పాజిటివ్ వైబ్రేషన్ పెంచి నెగటివ్ ఎనర్జీని తొలగించేందుకు ఇంట్లో కొన్ని ప్రత్యేకమైన చెట్లు, మొక్కలు ఉపయోగపడతాయి. వాస్తుశాస్త్రం, ఫెంగ్షూయ్ మరియు ఆయుర్వేదం ప్రకారం ఈ చెట్లు మన ఇంట్లో, మనసులో శుభశక్తిని పెంచుతాయి.
One. Holy basil.
ఇది ఇంట్లో అత్యంత పవిత్రమైన మొక్కగా పరిగణించబడుతుంది. నెగటివ్ ఎనర్జీని తొలగించి ప్రశాంతమైన వాతావరణాన్ని కలిగిస్తుంది. ఇంటి తూర్పు లేదా ఉత్తర దిశలో పెంచితే ఉత్తమ ఫలితాలు వస్తాయి. ఇది గాలి శుద్ధి చేసి ఆరోగ్యానికి మేలు చేస్తుంది. రెండు మనీ ప్లాంట్, మనీ ప్లాంట్. ఇది ఇంట్లో ధనసంపదను పెంచే మొక్కగా ప్రసిద్ధి. ఇంట్లో పాజిటివ్ ఎనర్జీని తీసుకువచ్చి మనస్తాపాన్ని తగ్గిస్తుంది. ఈ మొక్కను ఇంటి లోపల దక్షిణ తూర్పు మూలలో పెంచితే మంచి ఫలితాలు వస్తాయి. మూడు లక్కీ బాంబు, రకీ బాంబు. ఈ మొక్క ఫెంగ్ షూయ్ ప్రకారం అదృష్టాన్ని, శుభతను ఆకర్షిస్తుంది. ఇంట్లో ప్రశాంత వాతావరణాన్ని కలిగించి నెగటివ్ ఎనర్జీని తగ్గిస్తుంది. ఇది నీటిలో పెంచితే మంచి ఫలితాలు పొందవచ్చు. నాలుగు అరటి చెట్టు, బనానా టీ. ఈ చెట్టు శుభతను, ఆధ్యాత్మిక శక్తిని పెంచుతుంది. హిందూ సంప్రదాయం ప్రకారం ఇది పూజలకు ఉపయోగపడుతుంది. ఇంటి తూర్పు వైపున పెంచితే మంచి ఫలితాలు కలుగుతాయి. ఐదు నిమ్మ చెట్టు, రేమన్ టీ. నెగటివ్ ఎనర్జీని తొలగించే శక్తి కలిగిన మొక్క. ఇంట్లోని చెడు శక్తులను పోగొట్టి ప్రశాంతతను పెంచుతుంది. ఇంటి తోటలో పెంచితే మంచి ఫలితాలు వస్తాయి. ఆరు అశ్వత్థ వృక్షం, పీపల్ టీ. వాస్తుశాస్త్రం ప్రకారం ఇది మంచి శుభఫలితాలను ఇస్తుంది. ఈ చెట్టు ఇంట్లో ఆక్సిజన్ను పెంచి ధ్యానానికి అనుకూలంగా ఉంటుంది. దీన్ని ఇంటి బయట పెంచడం ఉత్తమం. ఏడు నేరేడు చెట్టు, జామున్ టీ. ఇది ఇంట్లో ఆరోగ్యాన్ని మెరుగుపరిచి మంచి శుభప్రభావాన్ని కలిగిస్తుంది. గాలి శుద్ధి చేయడంలో చాలా సహాయపడుతుంది.
Eight. Aloe vera.
ఈ మొక్క ఇంట్లో గాలి నాణ్యతను మెరుగుపరచి నెగటివ్ ఎనర్జీని తగ్గిస్తుంది. ఇంటి లోపల పెంచితే గాలి శుద్ధి చేయడంలో సహాయపడుతుంది. తొమ్మిది బాసిల్, బసిల్. తులసికి సమానమైన మొక్క. ఇది వాతావరణాన్ని స్వచ్ఛంగా ఉంచి పాజిటివ్ ఎనర్జీని పెంచుతుంది. దీనిని కిచెన్ లేదా హాల్లో పెంచితే శుభఫలితాలు ఉంటాయి. ఏ
Ten. Areca palm.
ఈ చెట్టు గాలి శుద్ధి చేయడంలో సహాయపడుతుంది. ఇంట్లో ప్రశాంతతను, పాజిటివ్ ఎనర్జీని పెంచుతుంది. పాజిటివ్ ఎనర్జీ కోసం చెట్ల ఉంచాల్సిన దిశలు: తులసి తూర్పు లేదా ఉత్తర దిశ, మనీ ప్లాంట్ దక్షిణ తూర్పు మూల, లక్కీ బాంబూ ఇంటి లోపల ప్రకాశవంతమైన ప్రదేశంలో, నిమ్మ చెట్టు తోటలో లేదా ఇంటి బయట, అశ్వత్థ వృక్షం ఇంటి బయట పెంచాలి, అరెకా పామ్ ఇంట్లో ఏదైనా మూలలో. ఈ మొక్కలు, చెట్లు ఇంట్లో పెంచితే నెగటివ్ ఎనర్జీ పోయి శుభశక్తి పెరుగుతుంది. ఇంట్లో ప్రశాంతత, సంపద, ఆరోగ్యం పెరుగుతాయి. వాటిని సరిగ్గా పెంచి సరైన దిశలో ఉంచితే జీవితంలో మంచిని అందుకోవచ్చు. తులసి, హొరీ బసిల్ ఇంట్లో పెంచడం వాస్తుశాస్త్రం మరియు ఆయుర్వేదం ప్రకారం ఎంతో శుభప్రదంగా, ఆరోగ్యకరంగా ఉంటుంది. తులసి వృక్షం నెగటివ్ ఎనర్జీని తొలగించి పాజిటివ్ వైబ్రేషన్స్ను అందిస్తుంది. అయితే తులసికి వివిధ రకాలున్నాయి. వాటిలో కొన్ని ఇంట్లో పెంచడానికి అత్యంత శుభప్రదమైనవి. ఇంట్లో పెంచడానికి ఉత్తమమైన తులసి రకాలు.
one. Rama Tulsi.
ఇది లేత ఆకుపచ్చ రంగులో ఉంటుంది. ఘాటైన వాసన ఉంటుంది. మందుగా ఉపయోగిస్తారు. ఇంట్లో ప్రశాంతతను, ఆరోగ్యాన్ని పెంచుతుంది. ఉత్తర లేదా తూర్పు దిశలో ఉంచితే ఉత్తమ ఫలితాలు పొందొచ్చు.
two. Krishna Tulsi.
ఇది ముదురు జామున రంగులో ఉండే తులసి. దీని ఆకుల నుంచి వస్త్రవాసన ఎక్కువగా ఉంటుంది. ఇంట్లో పూజలు, ఆధ్యాత్మిక శక్తిని పెంచేందుకు ఉపయోగిస్తారు. చెడు శక్తులను తొలగించి ధ్యానం చేయడానికి అనుకూలంగా ఉంటుంది.
three. Shyama Tulsi.
ఇది కృష్ణ తులసికి సమానమైనది, కాని మరింత శక్తివంతమైనదిగా భావిస్తారు. ఇది వాతావరణాన్ని శుభ్రంగా ఉంచి ఇంట్లో పాజిటివ్ ఎనర్జీని పెంచుతుంది.
four. Vana Tulsi.
ఇది అడవుల్లో పెరుగే తులసి రకం. సాధారణ తులసి కంటే ఎక్కువ ఔషధ గుణాలు కలిగే ఉంటుంది. గాలి శుద్ధి చేయడంలో చాలా సమర్థంగా ఉంటుంది. ఇంట్లో తులసిని పెంచేటప్పుడు పాటించాల్సిన ముఖ్యమైన నియమాలు. తూర్పు లేదా ఉత్తర దిశలో ఉంచాలి. ఈ దిశలు శుభమైన శక్తిని ఆకర్షిస్తాయి. దీనిని నేల మీద కాకుండా చిన్న స్టాండ్ లేదా టైల్స్ పై ఉంచాలి. ఇది వాస్తు ప్రకారం శుభప్రదం. నిత్యం నీరు పోయాలి, కాని ముంచేయకూడదు. తులసికి తక్కువ నీరే సరిపోతుంది. అదనపు పూజలు చ. లక్కీ బాంబు, రకీ బాంబు ఇంట్లో ఉంచడం మంచిదా? లక్కీ బాంబు, రకీ బాంబు చెట్టు ఫెంగ్ షూయ్ మరియు వాస్తుశాస్త్రం ప్రకారం అదృష్టాన్ని, ఆరోగ్యాన్ని, ధనాన్ని, ప్రశాంతతను పెంచుతుందని విశ్వసిస్తారు. ఇది కేవలం అందంగా ఉండటమే కాకుండా ఇంటికి మరియు కార్యాలయానికి శుభశక్తిని తీసుకురాగలదు. లక్కీ బాంబు విశిష్టత, స్పెషాలిటీ ఆఫ్ లక్కీ బాంబు. ఒకటి, అదృష్టాన్ని, సంపదను ఆకర్షిస్తుంది. ఫెంగ్ షూయ్ ప్రకారం ఇది ఇంట్లో పాజిటివ్ ఎనర్జీని తీసుకువస్తుంది. రెండు, ప్రేమ, శాంతిని పెంచుతుంది. కుటుంబ సభ్యుల మధ్య మంచితనాన్ని పెంచుతుందని నమ్మకం. మూడు, గాలి శుద్ధి చేయడంలో సహాయపడుతుంది. నాసా అధ్యయనాల ప్రకారం లక్కీ బాంబు గదిలో గాలి నాణ్యతను మెరుగుపరుస్తుంది. నాలుగు, స్ట్రెస్ తగ్గేస్తుంది. ఇంట్లో ప్రశాంతతను కలిగించి మానసిక ఒత్తిడిని తగ్గేస్తుంది. ఐదు, ప్రమోషన్, బిజినెస్ గ్రోత్. కార్యాలయంలో పెట్టితే ఉద్యోగవృద్ధి, వ్యాపార పురోగతికి సహాయపడుతుంది. లక్కీ బాంబూ మొక్కను ఇంట్లో పెట్టుకోవడం వల్ల లాభాలు. Advantages of lucky bamboo in home.
one. Financial prosperity.
ఇది సంపదను, ఆర్థిక స్థిరతను పెంచుతుందని ఫెంగ్షుయే నిపుణులు చెబుతున్నారు. ముఖ్యంగా ఎనిమిది లేదా ఇరవై ఒక్క కాండలు, స్టోక్స్ ఉన్న లక్కీ బాంబూ అధిక సంపదను ఆకర్షిస్తుందని నమ్మకం. రెండు, ఆరోగ్య ప్రయోజనాలు, హెల్త్ బెనిఫిట్స్. ఇంట్లో గాలి నాణ్యతను మెరుగుపరచి ఆరోగ్య సమస్యలను తగ్గించడంలో సహాయపడుతుంది.
ఏడు కాండల లక్కీ బాంబూ ఆరోగ్యానికి మంచిదని భావిస్తారు. మూడు ప్రేమ, శాంతి పెరుగుతాయి. ఎన్హాన్సెస్ లవ్ హార్మనీ. రెండు కాండల లక్కీ బాంబూ వైవాహిక జీవితానికి శుభప్రదంగా ఉంటుంది. ఇంట్లో కుటుంబ సభ్యుల మధ్య ప్రేమను పెంచే శక్తి కలిగి ఉంటుంది. నాలుగు మంచి విభాగాలను ఆకర్షిస్తుంది. Attracts positive energy. ఇంట్లో చెడు శక్తులను తొలగించి పాజిటివ్ ఎనర్జీని తీసుకువస్తుంది. ఐదు కాండల లక్కీ బాంబూ ఇంటి శుభతను పెంచుతుంది. లక్కీ బాంబూ మొక్కకు సంబంధించి డిసడ్వాంటేజ్లు. Disadvantages of lucky bamboo. ఎక్కువ నీరు పోస్తే వేర్లు కుళ్ళిపోతాయి. నీటిలో పెరుగుతుందని దీనికి తక్కువ నీరే సరిపోతుంది. నేరుగా ఎండలో పెడితే ఎండిపోతుంది. ఇది తక్కువ కాంతిలోనే బాగా పెరుగుతుంది. పెంపకం సరైన విధంగా లేకుంటే లాభముండదు. సరైన స్థలంలో ఉంచకపోతే మంచి ఫలితాలు రావు. లక్కీ బాంబూను ఇంట్లో ఎక్కడ ఉంచాలి?
Best placement of lucky bamboo in home.
ఒకటి తూర్పు లేదా ఆగ్నేయ దిశ, east or south east direction. ఇంట్లో సంపద, ఆరోగ్యాన్ని పెంచుతుందని నమ్మకం. రెండు బాధ్యతల గది, living room or office desk. ఇది అధిక శుభశక్తిని కలిగిస్తుంది. మూడు ఇంటి వెనుక భాగంలో పెట్టకూడదు. ఫెంగ్ షూయి ప్రకారం వెనుక భాగంలో ఉంచితే అది వ్యర్థమైనదిగా మారుతుందని నమ్మకం. నాలుగు బాత్రూమ్, కిచెన్లో పెట్టకూడదు. ఇది చెడు శక్తిని పెంచుతుందని భావిస్తారు. లక్కీ బాంబూ సంఖ్య ప్రకారం దాని ప్రయోజనాలు. లక్కీ బాంబూ స్ట్రోక్స్ అదేఫ్ మీనింగ్. రెండు స్ట్రోక్స్ ప్రేమ, వైవాహిక జీవితం కోసం. మూడు స్ట్రోక్స్ ఆనందం, శుభత, దీర్ఘాయువు. ఐదు స్ట్రోక్స్ ఆరోగ్యం కోసం. ఏడు స్ట్రోక్స్ శరీర ఆరోగ్యాన్ని మెరుగుపరచడంలో సహాయపడుతుంది. ఎనిమిది స్ట్రోక్స్ సంపదను పెంచేందుకు. తొమ్మిది స్ట్రోక్స్ శుభశక్తిని తీసుకురావడానికి. అరవై ఒక్క స్ట్రోక్స్ సంపూర్ణ ఆరోగ్యం, ధన లాభం కోసం. లక్కీ బాంబూ పెంచేటప్పుడు పాటించాల్సిన ముఖ్యమైన నియమాలు. Precautions for growing lucky bamboo. నీటిలో పెంచితే శుద్ధి చేసిన నీటినే వాడాలి. ట్యాప్ వాటర్లో ఉన్న కెమికల్స్ వృక్షాన్ని దెబ్బతీస్తాయి. ఎప్పుడూ ఎండకు గురి కాకుండా చూడాలి. ఇది తక్కువ కాంతిలోనే బాగా పెరుగుతుంది. గాజు గిన్నెలో పెంచడం ఉత్తమం. ప్లాస్టిక్ కంటే గాజు బాగా పనిచేస్తుంది. గోధుమ లేదా ఎరుపు రంగు రిబ్బన్ కట్టితే శుభప్రదం. ఇది అదృష్టాన్ని పెంచుతుందని నమ్మకం. మనీ ప్లాంట్ విశిష్టత మరియు ఇంట్లో పెట్టుకోవడానికి ప్రయోజనాలు. మనీ ప్లాంట్ మనీ ప్లాంట్ ఇంట్లో పెట్టుకోవడం వాస్తు శాస్త్రం మరియు ఫెంగ్ షూయి ప్రకారం ఎంతో శుభప్రదంగా ఉంటుంది. ఇది పాజిటివ్ ఎనర్జీని పెంచడంతో పాటు ఆర్థిక స్థిరతను కలిగిస్తుందని నమ్మకం. మనీ ప్లాంట్ ప్రత్యేక స్పేసటీ ఆఫ్ my. ముగింపు, కన్క్లూషన్. లక్కీ బాంబూ ఇంట్లో పెట్టుకోవడం మంచి శుభప్రదమైన పద్ధతి. ఇది సంపద, ఆరోగ్యం, ప్రేమ, శాంతిని పెంచుతుందని ఫెంగ్ షూయ్ నిపుణులు చెబుతున్నారు. సరైన దిశలో, సరైన సంఖ్యలో లక్కీ బాంబును పెంచితే అదృష్టం మరింత పెరుగుతుంది. సంపద, ఆరోగ్యం, ప్రశాంతత కోసం ఇంట్లో లక్కీ బాంబూ ఉంచడం ఉత్తమమైన ఎంపిక.